ఇళ్లలో మురుగునీటిని తొలగించాలి.
తొలగించాలి.
ఇళ్లలోకి వచ్చిన మురుగునీటిని తొలగించాలి.
తొలగించాలి.
ఇళ్ల మధ్య ఉన్నటువంటి మురుగునీటిని న్యాయం మాకు న్యాయం ఇళ్లలో రాత్రి నుంచి మునిగి తేలుతున్న పట్టించుకునే అధికారులు, ఇళ్లలో నీళ్లు వచ్చి మునిగి ఇబ్బందులు పడుతున్న పట్టించుకునే అధికారులు, ఇళ్లలో మురికి నీళ్లు వర్షం నీళ్లు వచ్చి పట్టించుకునే అధికారులు, మాకు న్యాయం మాకు న్యాయం మాకు న్యాయం తొలగించాలి మురుగు నీళ్ళను వెంటనే.
తొలగించాలి. చేయాలి. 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 తొలగించాలి.
తొలగించాలి మురుగు నీళ్ళను వెంటనే.
తొలగించాలి.
ఇళ్లలోకి నిన్నటి నుంచి నీళ్లు వచ్చినా పట్టించుకున్న అధికారులు, ఇళ్లలోకి నీళ్లు వచ్చినా పట్టించుకున్న అధికారులు, ఇళ్లలోకి వరద నీళ్లు వచ్చినా పట్టించుకున్న అధికారులు, డౌన్ డౌన్ రెవెన్యూ కార్పొరేషన్ అధికారులు, ఇళ్లలోకి నీళ్లు వచ్చినా పట్టించుకున్న అధికారులు, ఇళ్లలోకి నీళ్లు వచ్చినా పట్టించుకున్న అధికారులు, ఇళ్లలోకి నీళ్లు వచ్చినా 24 గంటలు అవుతున్నా పట్టించుకున్న అధికారులు, రాత్రి నిద్ర లేక ఇళ్లలో నీళ్లతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు. 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షానికి వరద నీరంతా కూడా పైనటువంటి ఊటుకూరు చెరువు సంబంధించిన కాలువలు అవన్నీ కూడా తెగిపోయి ఇవాళ 48 డివిజన్ ఇక్కడ ఏఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు చెంచు కాలనీ ఇవి ఎంత కూడా ఇళ్లలోకి నీళ్ళు వచ్చి నిన్నటి నుంచి ఇవాళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి మొత్తం అంతా కూడా ఇంట్లో ఉండే సామాన్లన్నీ కూడా తడిచి ఇవాళ అన్నం వంట చేస్తున్న ఇక్కడ ఇబ్బంది అయ్యి అక్కడ 24 గంటలుగా ఈ 2 రోజులుగా ఇవాళ సంబంధంలో వాళ్ళు నీళ్ళల్లోనే మగ్గుతున్న పరిస్థితి. పిల్లలు, వృద్ధులు వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. 2 రోజులు గడుస్తున్నప్పటికీ ఇవాళ కార్పొరేషన్ అధికారులు కావచ్చు, లేదా రెవెన్యూ అధికారులు కావచ్చు, లేదా జనం ఇక్కడ సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు ఇక్కడ చూసిన పరిస్థితి లేదు, ఈ సమస్యలను ఆలకించిన పరిస్థితి లేదు. అధికారుల దృష్టి తీసుకుపోతున్నప్పటికీ వస్తాం చేస్తామని చెప్పినప్పటికీ ఇంతవరకు ఇక్కడ ఈ బాధితులను కలిసి పరామర్శించి వాళ్ళకు సంబంధించినటువంటి ఆహారం సంబంధించింది కావచ్చు, లేకపోతే వాళ్ళకు సంబంధించిన నష్టపరిహారం కావచ్చు, వాటిని చెల్లించడంలో పూర్తిగా వైఫల్యం చెందుతుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కడప నగరం సంబంధించిన దాంట్లో అభివృద్ధి పడకేసిన పరిస్థితి. ఇవాళ కడప నగర అభివృద్ధికి సంబంధించి వరద కాలంలో నిర్మించామని చెప్పి ఇవాళ లక్షల లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పటికీ ఆ నిధులన్నీ కూడా సక్రమైన పద్ధతిలో ఇవాళ ఖర్చు చేయకపోవడం వల్ల వరద కాలువల సంబంధంలో కడప నగరం జలమయం, మురికిమయం, అవినీతిమయం కాకుండా ఇవాళ ఐఏఎస్ అధికారులను పెట్టి ఇవాళ డెవలప్ చేయాలని చెప్పి సిపిఐ గతంలో అనేక ఆందోళన చేసినప్పటికీ ఆ క్రమంలో ఇవాళ వరద కాలువ నిర్మిస్తున్నామని చెప్పి సర్వేలు చేసి ఇవాళ ప్లాన్ చేసినప్పటికీ అవన్నీ కూడా అక్కడక్కడ ఊరికి తూతు మంత్రంగా కాలువ నిర్మిస్తున్నారు తప్ప ఎక్కడైతే పేద ప్రజలు, ఎక్కడైతే నీళ్ళలో చిన్నపాటి వర్షం వచ్చినా నీళ్ళల్లో మునుగుతున్నటువంటి కాలనీలుగా అయితే ప్రాంతాలు అయితే అవన్నీ గుర్తించి చేయడంలో, ప్రాధాన్యత క్రమంలో చేయడంలో ఇవాళ పూర్తిగా వైఫల్యం చెందుతున్న పరిస్థితి. కడప నగరంలో 48వ డివిజన్లో ఉన్నటువంటి ఈ ఏఎస్ఆర్ నగర్ సంబంధంలో దాదాపు ఇక్కడ పదుల సంఖ్యలో దాదాపు ఒక 20-30 ఇండ్లు పూర్తిగా ఇళ్లలోకి నీళ్లు పోయి అక్కడ దాదాపు నిన్నటి నుంచి రాత్రి అంతా జాగారం చేసుకుంటూ నిన్నటి నుంచి ఇబ్బందుల్లో పడ్డ పరిస్థితి. ఇవాళ కాలనీ రోడ్లన్నీ కూడా, ప్రధాన రోడ్లన్నీ కూడా ఇవాళ సంబంధించిన ఇబ్బంది పడుతున్నారు. బయట ఉండడానికి లేదు, ఇంట్లో ఉండడానికి లేదు. ఇవాళ వాళ్ళంతా కూడా ఇండ్లకు వాకిళ్ళు వేసి ఇవాళ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అన్నం చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా గంటల తరబడి, రోజుల తరబడి ఇవాళ వాళ్ళ నీళ్ళల్లో ఉండడం వల్ల అనేక వ్యాధులు, ఇవాళ చర్మ సంబంధించిన వ్యాధులు, ఇతరత్ర అన్ని రకాల సోకుతూ తీవ్ర నష్టం జరుగుతుంది. చాలామంది కూడా హాస్పిటల్ కూడా పోయిన పరిస్థితి, దోమలకు నిలయంగా మారిన పరిస్థితి. ఇవాళ ఇటువంటి నేపథ్యము, ఇటువంటి దుర్భర పరిస్థితి ఉన్నప్పటికీ ఇవాళ కార్పొరేషన్ అధికార యంత్రాంగం, రెవెన్యూ అధికార యంత్రాంగం, ముఖ్యంగా సచివాలయ యంత్రాంగం కూడా ఇప్పటికి 2 రోజులు అవుతున్నప్పటికీ ఇక్కడికి వచ్చి సంబంధించిన ఈ సమస్యలను పరిష్కరించే పరిస్థితి లేదు. ఇక్కడ నీళ్లు పైనుంచి కూడా వచ్చే నీళ్లను కూడా కట్టడి చేసి కుక్కలైన ద్వారా ఆ కాలంలో గండిలను పూడ్చి ఇవాళ దీన్ని నీళ్ళన్నింటి కూడా ప్రొక్లైన్తో ఇవాళ నీళ్ళన్నిటి కూడా సంబంధించిన దాంట్లో నీళ్ళన్నిటి కూడా పంపించే పద్ధతిలో ఇవాళ చేయకపోవడము అత్యంత దారుణమైన అంశం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, ఇవాళ అధికార యంత్రాంగం, కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా ఈ సమాజంలో పేద ప్రజలు ఎక్కువగా నివాసం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఇవాళ రోజువారీ పనిచేసుకున్నటువంటి ఇక్కడ సంబంధించిన ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ వెంటనే ఈ యొక్క వరద నీటిని ఇండ్లల్లో, వీధుల్లో ఇవాళ మొక్క లోతున్నటువంటి ఈ నీళ్ళను, వరద నీళ్ళు, మురికి నీళ్ళను కూడా బయటికి పల్లెకొట్టే తక్షణమైన చర్యలు చేపట్టాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వారికి వెంటనే ఆహారము, ఇతర సంబంధించిన నష్టపోయిన సంబంధించిన ఏదైతే నష్టపోతాయో అవన్నీ నష్టపరిహారము ప్రభుత్వ యంత్రాంగం చెల్లించాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.